శాసనసభ స్పీకర్ అయినటువంటి శ్రీ అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే తెలుగుదేశం ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్ అయినటువంటి కోమటి జయరాం గారికి, అలాగే ఈ సభ నిర్వహించినటువంటి అట్లాంటా తెలుగుదేశం జనసేన బీజేపీ యూత్కి, అలాగే మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మొదటిగా ఇక్కడ సంబోధించేటప్పుడు మన మినిస్టరు, మన ఎన్ఆర్ఐ మినిస్టర్ అన్నారు. నా ఈ టూర్ విజయం అయిపోయిందని నేను భావిస్తున్నాను. ఈ టూర్లో న్యూయార్క్ వచ్చి ఒక చిన్న సమిట్కి వచ్చాను. అలాగే అందరినీ పరిచయం చేసుకున్న క్రమంలో నాకు జీడబ్ల్యూటి టీసీఎస్ మీట్ ఉందని, ఆ తర్వాత టెక్ డాలస్లో ముప్పై సంవత్సరాలు కంప్లీట్ రాజకీయ అనుభవం కంప్లీట్ చేసుకున్నటువంటి మన ధూళిపాళ్ల నరేంద్ర గారికి, అలాగే ఈరోజు అట్లాంటాలో కూడా ఈ ఈ గ్రాండ్ welcome speaker గారికి ఇస్తూ నేను కూడా ఇందులో భాగం అవడం. సో ఈ మూడు ఈవెంట్లో చాలామంది పరిచయం పరిచయాలు అయ్యారు. The same time వాళ్ళ గురించి తెలుసుకున్నారు, నా గురించి కూడా తెలుసుకొని మీ అందరి మనిషిగా, మీ అందరి తాలూకా మినిస్ట్రీగా నన్ను సంబోధించడం చాలా విజయవంతంగా నా ట్రిప్ అయిందని నేను భావిస్తున్నాను. మొదటగా రాష్ట్రం గురించి ఆలోచించి గత ఐదేళ్ళుగా మీరు అందరూ పడిన శ్రమ గురించి నేను ప్రస్తావించాలి. నేను రాజకీయంగా నాకు అవకాశం ఈ సంవత్సరంలో వచ్చినప్పటికీ కొంతమంది ఎన్ఆర్ఐస్ నాకు కోఆర్డినేట్ చేస్తూ, డేటా అనాలిసిస్ చేస్తూ ఎలక్షనీరింగ్ ప్రాసెస్లో ఎంతో నాకు హెల్ప్ చేశారు. అందులో అందులో కొంత మెంబర్స్ కూడా ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ చూస్తే వాళ్ళు ఎంత ఐదేళ్ళు బట్టి ఎంత శ్రమించారు, ఎంత ఎక్సర్సైజ్ చేశారనే దాన్ని నేను కనిపెట్టగలను. ఎందుకంటే నేను ఒక IT engineer కాబట్టి ఆ డేటా అనాలిటిక్స్ మీరు ఎంత ఎంతో కష్టపడి ఎలక్షనీరింగ్ ప్రాసెస్లో అది ఎంత యూజ్ అయిందో నాకు తెలుసు. మరి అలాంటి ఈ ప్రాసెస్ ఎలక్షనీరింగ్ రాష్ట్ర రాష్ట్రాన్ని కాపాడుకునే విధంగా రాష్ట్రానికి ప్రభుత్వం మార్చాలంటే మన ఎట్టి పరిస్థితుల్లో మనం కూడా చేదోడు వాదోడుగా ఉండాలని నిస్వార్థంగా ఈరోజు ఎలక్షన్ అయినా నేను ఒక మినిస్ట్రీ కింద వచ్చినా నన్ను ఎవరు కాంటాక్ట్ చేసి ఏమీ అడగలేదు. అంటే మీకు నిస్వార్థంగా రాష్ట్రం పట్ల మీకున్న అభిమానాన్ని నేను కొనియాడాలి. ఎందుకంటే మీరు రాష్ట్రం కోసం అంత బాగా ఆలోచించారు, మేము కూడా మీ గురించి అంతే బాగా ఆలోచిస్తామని ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తాను. ఎందుకంటే మీకు ఎటువంటి ఎన్ఆర్ఐ మినిస్ట్రీ అనేది ఒక కొత్తగా అంటే కొత్తగా ఏర్పాటు చేసింది కాదు. నైన్ ఫోర్టీన్ టు నైన్టీన్ మనం బాగా చేసుకున్నాం. ఈ నై ఈ ట్వంటీ ఫోర్ నుంచి కూడా ఇంకా బాగా చేసుకోవడానికి మనం ప్రతిదీ కూడా ఎక్సర్సైజ్ చేద్దాం. అందరు కలిసికట్టుగా మనం ఎలా ఉండాలి, ఈ మినిస్ట్రీ ఈ ప్రవాసాంధ్రులకి ఏ రకంగా మనం సపోర్ట్ చేయాలనే విధానాన్ని మనం తెలుసుకోవడం, అంటే కొన్ని కొన్ని సజెషన్స్ వచ్చాయి, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా ఇన్వెస్ట్మెంట్స్లో కూడా ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ మీరు ఆంధ్రప్రదేశ్లో పెట్టాలన్నా కూడా మా మేము ఒక ఒక విండో కింద నేను మా మినిస్ట్రీ మీకు యాక్సెస్ చేస్తుంది, మా ఆఫీస్ మీకు సపోర్ట్ చేస్తుంది. అంతేకాకుండా మీ ఇష్యూస్ ఏమైనా ఉన్నా అది మా ఆఫీస్ కూడా మీకు ఈజీగా యాక్సెసిబుల్గా ఉంటుంది. అండ్ మోర్ ఇంపార్టెంట్గా నేను ఇంకా ఈ ఈ వేదిక ద్వారా నేను తెలియజేయాల్సింది ఏంటంటే, ఈరోజు స్పీకర్ గారుతో పాటు మా తాతయ్య గారు పనిచేశారు, మా ఇంట్లో మా నాన్నగారు పనిచేశారు, మా బాబాయ్ గారు పనిచేశారు. ఈరోజు నేను కూడా ఆయనతో అసెంబ్లీలో ఆయనతో పనిచేయడానికి చాలా గర్వంగా ఉంది. ఆయన తాలూకా అంటే పార్టీకి ఉన్న లా పార్టీ మీద ఉన్న లాయల్టీ ఎంత బాగుంటుందంటే, పార్టీ అపోజిషన్లో ఉన్నప్పుడు గలం గట్టిగా ఉంటుంది, రూలింగ్లో ఉన్నప్పుడు కామ్గా ఉంటారు. కానీ పార్టీ అపోజిషన్లో ఉన్నప్పుడు ఆయన గలం ఎంత బాగుంటుందంటే ఆయన్ని ఇన్స్పైర్ చేసే కార్యకర్తలందరూ ముందుకు అడుగేస్తారు. మరి అలాంటి ఇన్స్పిరేషన్ మాకు కల్పించినందుకు, మీరు స్ఫూర్తిదాయకం అవడానికి మీ అందరం కూడా మీకు చాలా ఆదర్శంగా తీసుకొని పనిచేస్తామని వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. మరి అలాగే కావుడు జయరామ్ గారు గత మూడు రోజులు నాలుగు రోజులుగా ఆయనతో ట్రావెల్ చేస్తున్నాను. ఆయన ఉంటే పక్కనున్న వైబ్రేషన్ ఎంత బాగుంటుందంటే హాస్యం కరెక్ట్ క్రియేట్ చేస్తూ ప్రతి ఒక్కరిని ఆయన్ని సోషల్గా కలుపుకునే విధానం ప్లస్ ఒక పెద్దరికం చూపిస్తూ అందరినీ గైడ్ చేస్తూ, మరి ఈరోజు ఈ ఎన్ఆర్ఐ టీడీపీ ఈ సంస్థ ఇంత బాగా కొలాబరేటెడ్గా ప్రతి సిటీలో ఉందంటే ఆయన తాలూకా ప్రజెన్స్ కూడా ఉందని నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. మరి దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. ఇలాంటి ఒక ఆర్గనైజేషన్ మాకు వచ్చి ఆ ఆర్గనైజేషన్ ద్వారా రాష్ట్రానికి మేలు చేకూర్చేలాగా మీరు చేశారు. దాన్ని మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు, రాష్ట్ర తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ అలాగే ఈ ఆర్గనైజేషన్ టూ డేస్ నుంచి కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఈరోజు మధ్యాహ్నం మీటింగ్ కూడా thanks చెప్పాలి. ఎందుకంటే అలాంటి మీ తాలూకా డే అంతా వేస్ట్ చేసుకొని మరి ఈరోజు ఆఫ్ పెట్టుకొని ఈరోజు ఒక మీ ఒక మీటింగ్ కండక్ట్ చేసి నన్ను నాకు పరిచయం చేస్తూ వాళ్ళు కూడా నాకు పరిచయం చేస్తూ ఈ వేదికను ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు అందరికీ వచ్చిన వాళ్ళందరికీ శుభ సాయంత్రం చేసుకుంటూ ఈరోజు నేను ఎయిట్ థర్టీకి బయలుదేరాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంచెం ముందుగా మాట్లాడాను. సో ఎనీ ఎన్ఆర్ఐ రిలేషన్షిప్ కానీ లేకపోతే industry M S M E micro small and medium industries ఏవైనా మీరు కార్యాచరణ చేస్తే మాకు తెలియజేయండి. రాష్ట్రంలో పెట్టుబడులు అంటే కొత్త నాయక్ కొత్త లీడర్ కొత్త గవర్నమెంట్లో కూడా మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త ఆలోచనతో క్లైమేట్ టెక్నాలజీస్ని అడాప్ట్ చేసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు పరిగెట్టిద్దామని హండ్రెడ్ డేస్లోనే హండ్రెడ్ అచీవ్మెంట్స్ చూపిస్తూ భవిష్యత్ కాలంలో ఇంకా ఫాస్ట్గా ర్యాపిడ్ గ్రోత్ ఆంధ్రప్రదేశ్ రావాలని, ఎందుకంటే మనం అన్ని రాష్ట్రాల్లో కూడా మనం వెనకబడిపోయాం. మరి అలాంటి ముందుకు పరిగెట్టాలంటే చాలా ర్యాపిడ్ గ్రోత్ ఉండాలి. ర్యాపిడ్ గ్రోత్కి ర్యాపిడ్ ఐడియాస్ ఫామ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి అలాంటి అభివృద్ధిలో మీరు కూడా భాగస్వామి అవ్వాలని కోరుకుంటూ వచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.